Hello friends, welcome back to my channel. ఎప్పుడు పెసరట్టే చేయకుండా ఈ విధంగా పెసలతో కర్రీ కూడా చేసుకోవచ్చు. కర్రీ అయితే సూపర్గా ఉంటుంది. సో దాని ప్రొసీజర్ అయితే నేను ఇప్పుడు చెప్తున్నాను. ముందుగా నేనైతే టూ గ్లాసెస్ ఆఫ్ పెసరపప్పు తీసుకున్నాను. సో అవైతే చక్కగా కడుక్కొని ఈ విధంగా కుక్కర్లో అయితే తీసుకుంటున్నాను. టూ గ్లాసెస్ ఆఫ్ పెసరపప్పుకి almost six glasses of water అయితే పడుతుంది. సో చూసారా, ఆ తర్వాత నేను టమాటో అనేది ప్యూర్ చేయకుండా ఈ విధంగా ఉడకబెట్టిస్తున్నాను. సో ఉడకబెట్టిన టమాటా వేస్తే టేస్ట్ అయితే ఇంకా బాగుంటుంది అని. అంతే, ఇంకా మనం high flame three whistles and low flame three whistles తెచ్చుకుంటే చక్కగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే తడకాకైతే రెడీ చేస్తున్నాను. సో ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లో అది హీట్ అయిన తర్వాత మనం టూ స్పూన్స్ వరకు ఘీ, తర్వాత ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆ తర్వాత సరిసావులు, జీలకర్ర, పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఆ తర్వాత ఆనియన్స్ అండ్ మిర్చి కూడా వేసుకోవాలి. ఇది మెయిన్ ఇక్కడ వచ్చేసి మనకి దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. సో దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి మాత్రమే వేసుకోండి. ఇవి చక్కగా వే టమాటాస్ అయితే వేసుకోవాలి. సో టమాటాస్ చూసారా, ఈ విధంగా అలా మనం గరిటెతో బాగా గరిటెతో వీడియోలో చూపించే విధంగా దంచుకోవాలి. సో తర్వాత రుచికి తగినంత ఉప్పు, కారం, పసుపు అండ్ చికెన్ మసాలా అయితే వేసుకుంటున్నాను. కొంచెం టేస్ట్ ఇంకా బాగా వస్తుంది కాబట్టి. అంతే, ఇంకా లాస్ట్లో మనం ఉడకబెట్టుకున్న కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. అంతే, ఇంకా క్యాప్ పెట్టేసి లో ఫ్లేమ్లో ఉడకబెట్టాలి. Curry ready. I hope video నచ్చింది.